నిరంతరము సత్యహరిశ్చంద్రుని బాటలో నడిచే మన ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి గారు మొన్నటి దినము నా మీద, నా కుటుంబ సభ్యుల మీద కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. నువ్వు ఎన్నిసార్లు నా మీద ఆరోపణలు చేసినప్పటికీ కూడా ప్రొద్దుటూరు ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. నీవు అత్యంత దుర్మార్గునివి, అత్యంత లంచగొండివి. రాష్ట్రంలో ఈ రాష్ట్రం సమైక్య ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు కూడా నీ అంత మోసగాడు, నీ అంత టక్కరిగాడు, నీ అంత లంచగొండి, ఏదో ఉద్యోగం ఇప్పిస్తానని డబ్బు కొడతావు, ఒక్క ఉద్యోగానికి ఐదు మందితో డబ్బులు తీసుకుంటావు, ఒక్కరికి ఉద్యోగం ఇచ్చేది వాళ్ళందరికీ మళ్ళీ డబ్బులు ఏమంటే రెండు లక్షలు మూడు లక్షలు పట్టుకొని డబ్బులు ఇస్తావు. మరి engineering college, Vemana engineering college కానీ, మన వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, సబ్ స్టేషన్లో ఉద్యోగాలు కానీ కూడా డబ్బు తీసుకున్నావు. ఇంకా ఒక ఇరవై మందికి డబ్బులు ఇవ్వాలి నువ్వు. నువ్వు అటువంటి పరిస్థితుల్లో నువ్వు అమ్ముడుపోయి నీతిలే నిజాయితీలే నువ్వు అమ్ముడుపోయే పరిస్థితి మమ్మల్ని అనవసరంగా తప్పుపడతావు. నువ్వు ప్రొద్దుటూరు ప్రజల చరిత్రలో నేను ఈ వాళ్ళ అభిమానాన్ని నేను చూరగొని ఎమ్మెల్యేగా ఉండాలని కానీ నీ వాళ్ళు డబ్బులు సంపాదించుకొని నేను రాజకీయాల్లోకి రాలే. నువ్వు ఎంత అవినీతి పరుడంటే నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేల మంది మా ఉండబడిన ఎమ్మెల్యేలు గతంలో కానీ అంతకుముందు కానీ కానీ ఉండబడిన ఎమ్మెల్యేలు నీ అంత అవినీతి పరుడే ఎవ్వడు లేడు, ఎక్కడ లేడు. దీపం పెట్టుకుతేనే కనపడడు. పూర్వము చెప్తాన్నారు అవినీతి పరుడికి అబద్ధాలు చెప్తా వస్తే నూరు అబద్ధాలు చెప్తే నిజమవుతుందనే ధోరణిలో నువ్వు నిరంతరం మాట్లాడుతుంటావు. కాబట్టి నువ్వు ఇంట్లో ఇస్పెటాకులు ఆడించి మేజులు తీసుకున్నావు. నువ్వు ఇస్పెటాకులు మేజులు తీసుకొని ఎవరికో ఒకరికి ఒక మేజులు తీసుకునే పని ఒప్పగిస్తే అతనికి డబ్బు మిగులుతుందని సొంతంగా నువ్వే మేజులు తీసుకున్నావు. ఎక్కడైనా కూడా నువ్వు నువ్వు బంజరు భూములన్నీ కూడా ఆక్రమణ చేసినావు. ఆరు వందల ముప్పై మూడు సర్వే నంబర్లో నీకు ఒక్క ఎకరా ఎనిమిది సెంట్లు ఉంటే ఇంకా రెండు ఎకరాలు ప్లాట్లు వేసి అమ్మేసినావు. నీకు ప్రభుత్వం భూమి అమ్ముకుంటున్నావు, వేరే భూమిలో కబ్జాలు చేస్తున్నావు. నీయాలని అందరూ బతకాలని అనుకుంటున్నారా లేదా నువ్వు ఒక్కనివే శాశ్వతంగా ఉండాలని ఇక్కడ ఉంటాడవా? నువ్వు ఏదో నా ఆస్తులు అమ్మినా అంటావు. మీ అబ్బా పైడిపాలెంలో జమీందారు, ఆ ఆస్తులని హైదరాబాద్లో ఇండ్లు అమ్మినాడంట, ఇక్కడ ఇండ్లు అమ్మినాడంట, అన్ని ఇళ్ళు ఎంత అమ్ముతాడంట.
నీ నోటి నుంచి వచ్చేదే అబద్ధము, నీ మాటను ఎవరు విశ్వసించే వాళ్ళే లేరు. కాబట్టి నువ్వు ఎన్ని ఆరోపణలు చేసినా కూడా నా మీద నువ్వు ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. మట్కా గుట్కా క్రికెట్ బెట్టింగు లేవని ఉన్నాయి, జరుగుతున్నాయి. నీ టైంలో నువ్వు తరబిది ఇచ్చిన వాళ్ళందరూ ఇప్పటికీ పోలీసులు, కొంతమంది పోలీసులకు డబ్బులు ఇచ్చి మట్కా గుట్కా జరుపుకుంటూనే ఉన్నారు. నేనేం లేదని చెప్పడంలే. కొన్ని అసాంఘిక కార్యక్రమాలు కొన్ని జరుగుతూనే ఉంటాయి. మేమందరం దాంట్లో కాయలు ఉండం. ఎంతమందో ఎన్ని లక్షల మంది ఉంటే వారి పనులు వాళ్ళు చేసుకునే దాంట్లో ఎవరేం పని చేసుకుంటారో అని కాదు. నేను నా కుటుంబ సభ్యులు ఎవరైనా తప్పు చేసినట్టు నువ్వు చెప్పు. ఎవరు మా ఇంటమ్మడు ఉండే నా ఇంటమ్మడు ఉండే ఒక డ్రైవర్ ఏదో ఒకటి చేసినాడు, లేదా మీ దగ్గరికి వచ్చిపోయేవాడు అది చేసినాడు అని అంటే దాన్ని ఏంటంటే నేను కారణం కాదు. నా కుటుంబ సభ్యులు కానీ నాకు దగ్గర ఆత్మీయులు కానీ ఎవరన్నా తప్పు చేస్తే నేను జవాబు చెప్తా. అప్పుడు కిట్కా జరిగింది, మట్కా మట్కా జరిగింది, అన్నీ జరుగుతున్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి. నీ శిష్యులందరినీ నువ్వు పోషించి పెంచినావే వాళ్ళందరూ ఈ పొద్దుటి కూడా జరుపుతున్నారు. కొంతమంది అవినీతి పోలీసులు కూడా కొంతమంది ఉన్నారు కాబట్టి వాళ్ళకు డబ్బులు ఇచ్చుకొని జరుగుతుంది. కొన్ని అసాంఘిక కార్యక్రమాలు కొన్ని జరుగుతూనే ఉన్నాయి. వీటన్నిటికీ నేను కాయలు కాదు, నేను జవాబుదారి కాదు. నేను నేను నా కుటుంబ సమయంలో ఎక్కడైనా అవినీతికి పాల్పడితే చెప్పు. నువ్వేదో నేను ఏదో బ్రాంది అని చెప్తే నువ్వు ఆ బ్రాందిని వేరే వాళ్ళను కూడా వాళ్ళని కల్పించుకుంటున్నావు నీ యొక్క అవసరాల కోసం. కాబట్టి ఈ అవినీతి అంతా నేనేదో అప్పుడు ఇన్ఛార్జ్ ఉండే అతనితో మా కాంట్రాక్ట్ కోసం మాట్లాడానని చెప్పినావు. ఒక్కసారి అతనితోనే చెప్పించు మేము మాట్లాడినట్టు. మేము ఎవరన్నా మాకు దూరంగానే ఉన్నాడు కదా అతను, అతనితో చెప్పించు ఒక మాట మేము మాట్లాడినట్టు. ఏ పదిసార్లు మాట్లాడినా అంటావు. కాంట్రాక్టర్లలో కాంట్రాక్ట్ ఒక టెండర్ వచ్చినప్పుడు కాంట్రాక్టర్లు ఒకరికొకరు మాట్లాడుకొని వాళ్ళు టెండర్లు వేసుకునేది ఆనవాయితీగా జరుగుతూ ఉంది. నాతో అవసరం ఉంటే ఏదన్నా ఒకరికి చెప్పమని నేను చెప్పింటా. ఇది ప్రజాస్వామ్యంలో జరిగేదే, నేను ఒక్కని కొత్తగా చేసేది కాదు. నేను కాంట్రాక్టర్లకు వాళ్ళకు ఫోన్లు చేసి బెదిరించినాడు, వీళ్ళకి ఫోన్లు చేసి ఒక్కరికి చెప్పించు నేను ఫోన్ చేసినట్టు. కాబట్టి ఇవన్నీ ఎందుకు అసత్యం మాట్లాడుతుంటావు నువ్వు? విపరీతంగా ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు మట్కా, క్రికెట్ బెట్టింగ్, గుట్కాలు ఇవన్నీ నువ్వు మీ అన్న ఇవన్నీ చేసి అక్రమంగా లేఅవుట్లు వేసి భూములు అమ్మినారే, ఎవరు సొమ్ము అమ్మినావు నువ్వు? ఇంకా ఉన్నాయి కొంతమంది చెప్తాంగా, రేపు మొన్నాడు ఉన్నాయి అన్నీ తీస్తాండా. నీ బండారం ఎవరెవరికి అమ్మినావు? మైలవరం కాలువను ఆక్రమించుకుంటావే, నీకు సిగ్గుందే? నువ్వు ఒక ప్రజాప్రతినిధివే, ప్రజాప్రతినిధిగా ఉండి నువ్వు చేయొచ్చునా? ఎవరు ఎవరి సొమ్మని ఆక్రమించుకున్నావు? అది నీకు ఎవరబ్బని ఎవరి సొమ్మని నువ్వు ఆక్రమించుకొని ప్లాట్లు వేసి అమ్ముతాడావు. కొంతమంది రైతులు కూడా ప్లాట్లు వేసి అమ్మినావు, కొంతమంది ఆక్రమించుకునేటువంటి తీస్తా అవన్నీ నీ కథంతా.
ఈ మాదిరిగా నువ్వు తప్పులు చేసి తప్పుల మీద తప్పులు, ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పండుకునేదాకా నువ్వు తప్పు తప్పు. ఇంకొకటి చేస్తాడు అతను, డబ్బు అవసరం ఉంటే ఉన్నట్టుండి అతనికి తెలిసిన వ్యక్తిని ఒక ఇరవై లక్షల రూపాయలు అడుగుతాడు, ఇంకొకరిని ఒక ముప్పై అడుగుతాడు, ఇంకొకరిని పది అడుగుతాడు. అతనికి ఏం అవసరం ఉండదు. అది ఒక డబ్బు సంపాదించడం అది ఒకటి, అతనికి ఇచ్చేదిలే. అదొక ఆర్ట్ ఇచ్చినాడు దేవునికి అతనికి. ఎందుకంటే ఈ మోసాలు టక్కర్లు చేసే ఆర్ట్ అనేది కొంతమందికి ఇప్పుడు కొద్ది కొంతమందిలో ఈయన అడ్వకేట్గా ఒక ఆర్ట్ ఇచ్చేది అది చదువుకోగలిగినాడు, ఈయన ఈయనకు ఒకటి ఇచ్చినాడు, అతనికి ఒక ఆర్ట్ ఇచ్చినాడు. పొద్దున్న లేచాల నుంచి డబ్బులు బాకీ ఉంటాయనుకో, అవసరం ఉండదు, నిన్ను ఒక ఇరవై అర్జెంటుగా కావాలంటాడు, నువ్వు ఏదో బిల్లు ఇచ్చింది మళ్ళీ నేను ఇస్తానంటాడు. ఈ మాదిరిగా నువ్వు చేసిన అప్పులు, చేసిన పంచాయతీలు, అమ్ముకునే దొంగ భూములు, మర్కా కిట్కట్ బెట్టింగు, వాళ్ళది క్రిస్టియన్ భూమి ఆక్రమించినావు. ఎట్లొచ్చింది నీకు క్రిస్టియన్ భూమి? నీకేంటి సంబంధం ఏంటి? వాడు కొన్ని అతను ఉన్నాడు, ఏం పేరు మర్చిపోతే, నికల్సన్ అనే అతను అతను బ్రిటిష్ అతను. ఇక్కడ ఇండియాకు వచ్చినప్పుడు వాళ్ళతో పాటు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు అతను ఒక మంచి కార్యక్రమాలు క్రిస్టియన్ మతం క్రిస్టియన్ మతాన్ని వ్యాప్తి చేసేదానికోసము అక్కడ ఒక చర్చి కట్టాలనే ఆలోచన ఏముండిందో అతను కొని అతను ఎవరికి దానిని స్వాధీనం చేయకుండా చచ్చిపోయినాడు. అది ఒక రోజు ఒక నీ అట్లాంటి దొంగలు నీకంటే ముందు డాక్యుమెంట్, నీకంటే ముందు డాక్యుమెంట్, నీకంటే ముందు డాక్యుమెంట్లు పెట్టి మూడు నాలుగు డాక్యుమెంట్లు పెట్టి దాన్ని కొన్నావు. నీకు నికల్సన్ అతను ఎవరికైనా అమ్మినాడా? లేదా అటువంటి దిక్కులేని ప్రభుత్వ భూమిని ఏమన్నా ప్రభుత్వం స్వాధీనం చేసుకొని మీకు ఇచ్చిందా? ఎట్లా అమ్ముకుంటావు? ఎవరిది భూమి అది? నికల్సన్ ఎవరికైనా రాయించినట్టు దస్తావేజ్ ఉందా నీ దగ్గర? బంజలేసి దీంట్లో ప్లాట్లు అమ్మినాడు, రెండు ఎకరాలలో ప్లాట్ వేసినావు. నీకు ఉండబడింది నిజంగా ఒక్క ఎకరా ఎనిమిది సెంట్లు నీకుంది, రెండు ఎకరాల మూడు ఎకరాల ఎనిమిది సెంట్లు నువ్వు అమ్మినావు అక్కడ. చెప్పి తహసీల్దార్ చెప్పి అవన్నీ ప్లాట్లన్నీ చెడగొట్టిస్తా, చెడగొట్టించి ఇవన్నీ ఇంకా ఇంకా కొన్ని కొన్ని భూములు ఉన్నాయి. మైలవరం భూమి కాలువను ఆక్రమించినావు, అది కోర్టుకు పోతావు. మీ మీ అబ్బ సంపాదించిన భూమి అది ఏమన్నా నువ్వు పైడిపాలెం కాడ నుంచి ఏమన్నా తెచ్చిన కొన్ని ఆస్తులా? నీకు ఈ రోజుకు పబ్లిసిటీ చేసే ప్రతి ఒక్క ఫ్లెక్సీలు, పబ్లిసిటీ పేపర్లు వచ్చే ప్రతి ఒక్కటి క్రికెట్ బెట్టింగ్ వాళ్ళు కడుతున్నారు డబ్బులు. నీ దగ్గరికి డబ్బు పోతే మళ్ళీ బయటికి రాదు. ఎవరికో ఉద్యోగాన్ని ఒకటి కాంట్రాక్ట్ ఇప్పిస్తానని హైదరాబాద్ అతనిది హైదరాబాద్ అతని దగ్గర ముప్పై లక్షలు డబ్బు తీసుకున్నాడు. మొన్న అతను అడిగిపోయింటే ఇల్లు తెంకోయా, నువ్వు ఇల్లు తెంకోయా అంటా. మాదిరి ఇంత దుర్మార్గుడు, ఇన్ని రకాల మోసం టక్కరుండోడు ఈ మా రెండు వందల తొంభై నాలుగు మంది శాసనసభ్యుల్లో ఒక్కడు కూడా లేడు. సమైక్య ఆంధ్రప్రదేశ్ ఉన్నాక ఇప్పుడు ఉండబడిన నూట డెబ్బై ఐదు మందిలో ఒక్కడు లేడు. అంత అంత లాఘవంగా అట్లా చేయి మెలకుతో ఎప్పుడు ఇట్లా కొడతాడు, ఎప్పుడు పెడతాడో జోబీలో పెడతాడు. అది మూడో కంటికి తెలియదు, ఇచ్చినవానికి కూడా తెలియకముందే జోబీలో పెడతా. అంత లాఘవం ఉంది నీ చేతిలో. ఒకప్పుడు తొంభై నాలుగులో మన ఎన్నికల్లో నాకు ప్రచారం చేస్తా చేస్తా నాలుగైదు రోజులు రాలే. నాలుగైదు రోజులు అయితే ఏమని మా వాళ్ళు పోతే ఏ ఏ ఖర్చులు ఈ అని అంటే నేను లక్ష రూపాయలు ఇచ్చాను టక్కుని దిన్నేసిన అంట అప్పుడే. అంత హస్తలాభం ఉంది నీ దగ్గర, అంత హస్తలాభం అని పెట్టుకొని నన్ను నా కుటుంబ సభ్యులను ఏదో నువ్వు మాట్లాడుతా అంటే ఎవరన్నా వినేవాళ్ళు ఉన్నారనుకో, ఈ రాష్ట్రంలో అంతా విచారించుకోపో, నేను ఎక్కడ ఒక తప్పు చేసినట్టుంటే తప్పు చేసేది ఏమని నేను నాకు ఇంత ధైర్యం ఉండలే చెప్పను. తప్పు చేసినానికి నీకు వచ్చిన దేవుడు ధైర్యాన్ని. ఎన్ని తప్పులు చేసి ఎన్ని మోసాలు ఎన్ని టక్కర్లు చేసినా కూడా ధైర్యంగా చెప్పుకునే ధైర్యం నీకు ఒకరికే ఇచ్చినాడు. మాకందరికి లేదు అంత పిరికితనం. మేము డబ్బు తీసుకోం, ఏలెత్తి చూపితే మేము పడదలుచుకోవడంలే.